Viewers, welcome back to our channel. మన ప్రీవియస్ వీడియోలలో చాలామంది ఈ విధంగా కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఆ వీడియోల కింద సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళకు సంబంధించినటువంటి జిల్లా పేరు చెప్తూ వాళ్ళకు వచ్చినటువంటి మార్క్స్ వాళ్ళ కేటగిరీని రాస్తూ ఈ విధంగా కామెంట్ చేస్తూ నాకు జాబ్ వస్తుందా అని చెప్పేసి అడగడం అయితే చాలామంది అడగడం అయితే చేస్తూ ఉన్నారు. సో మరి వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియోని అయితే నేను చేస్తున్నాను. సో చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే చూడండి, స్కిప్ చేయకుండా చూసి ఈ వీడియోలో చెప్పిన విధంగా అయితే చేయండి. మీ జిల్లా పరంగా, మీ జిల్లాలో ఉన్నటువంటి పోస్టుల పరంగా, మరి మీ కేటగిరీ పరంగా మీరు ఎన్నో స్థానంలో ఉన్నారో మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా మన వీడియోని అయితే చూడండి. సో నేనైతే ఇప్పుడు మొత్తం అయితే తెలియజేస్తాను, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, మనకి group four నోటిఫికేషన్లో సాధారణంగా వాస్తవానికి కామర్స్ అభ్యర్థులకు కొన్ని అండ్ అలాగే మహిళలకు కొన్ని, ఇక మొత్తానికి వచ్చేసి జనరల్గా కొన్ని పోస్టులని ఆల్రెడీ కేటాయించి పెట్టారు. నేను ఆల్రెడీ కామర్స్కు సంబంధించి అండ్ అలాగే ఉమెన్స్కి, మహిళలకు సంబంధించినటువంటి పోస్టుల గురించి ఆల్రెడీ రెండు వీడియోలు అయితే చేశాను. మీరు ఆల్రెడీ చూసి ఉండి ఉంటారు ఇప్పటికే. అయితే ప్రస్తుతానికి మరి మనము మీ యొక్క జిల్లా పరంగా, మీ కేటగిరీ పరంగా, మీ జెండర్ పరంగా మీరు మీ జిల్లాలో ఉన్నటువంటి అన్ని పోస్టులకి మీరు ఏ స్థానంలో ఉన్నారో తెలియజేయడం కోసము, అంటే మీరు మీ ఓన్గా మీ సెల్ఫ్గా మీరు తెలుసుకోవడం కోసము సో ఈ వీడియోని అయితే చేయడం జరుగుతూ ఉంది. సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. నేను ఈ వీడియో మొత్తం అయితే ఎండ్ వరకు అయితే చూడండి, మొత్తం అయితే నేను ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో అయితే మీరు చేయాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, సో ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఈ వీడియో ఫస్ట్ నేను కామర్స్ వాళ్ళ కోసం చేస్తున్నాను. సో కామర్స్ వాళ్ళ తర్వాత మహిళల కోసం, మహిళల తర్వాత జనరల్ కోసం అయితే మరొక వీడియోని చేస్తాను. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మహిళల కోసం కావాలంటే మహిళల కోసం చేస్తా, అండ్ అలాగే జనరల్ జనరల్ వాళ్ళ కోసం కూడా చేయాలంటే చేస్తా. అంటే ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. తెలియజేస్తే నేను మీకోసం కూడా వీడియో చేస్తే. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. అయితే ఇక్కడ చూడండి, so first of all commerce వాళ్ళు వచ్చేసి మన కామర్స్ వాళ్ళకి post code three, post code sixty వన్లో బి లో వచ్చేసి మనకి ఈ యొక్క ఇన్ని ఉద్యోగాలకి అంటే సపరేట్గా అయితే కేటాయించడం అయితే జరిగింది కామర్స్ పాస్ అయిన వాళ్ళకి. అయితే మొత్తం వచ్చేసి వాళ్ళకి ఎన్ని ఉన్నాయంటే రెండు వందల తొంభై ఒక ఖాళీలు అయితే ఉన్నాయి. జస్ట్ కామర్స్ వాళ్ళనే తీసుకుంటారు ఈ రెండు వందల తొంభై ఒకటి ఉద్యోగాలకి. అయితే ఈ వీడియో ఈ వీడియో వచ్చేసి ప్రత్యేకంగా ఈ వీడియోలో మొత్తానికి మీరు ఏం చేస్తారనంటే జస్ట్ కామర్స్ వాళ్ళు మాత్రమే కింద కామెంట్ చేయండి, వేరే వాళ్ళు ఎవరు చేయకండి. ఈ వీడియో కింద ఏ విధంగా చేయండి అని అంటే, నేనేం చేస్తా అంటే ఈ వీడియో కింద కామెంట్లలో మొత్తం మనకి తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల పేర్లు ఈ విధంగా రాస్తూ కామెంట్ చేస్తాను నేను. ఓకే, సో ఇక్కడ జాగ్రత్త వినండి. సో ఒక్కొక్క జిల్లా పేరు నేను మెన్షన్ చేసి కింద కామెంట్ అయితే చేస్తా. సో ఆ కామెంట్ కింద మీరు ఏం చేయాలంటే, ఇప్పుడు వరంగల్ జిల్లా నేను కామెంట్ చేసి పెట్టిన ఆల్రెడీ. సో ఆ వరంగల్ జిల్లాలోకి అంటే ఆ వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో అభ్యర్థులందరూ కూడా వాళ్ళు ఆ వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి కామెంట్ నేను చేసి పెట్టింటా కదా ఆల్రెడీ, సో పెట్టాను. ఆ ఆ వరంగల్ జిల్లా కామెంట్ పైన క్లిక్ చేసి మీరు రీప్లే ఇవ్వాలన్నమాట. అక్కడ ఏమని మొత్తం టోటల్ మార్కులు, మీ యొక్క జెండరు, మీ యొక్క కమ్యూనిటీ, ఈ మూడు కూడా మీరు ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ర్యాంకు కాదు మార్కులు. మీ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క కేవలం వరంగల్ వాళ్ళు మాత్రమే ఈ వరంగల్ కా కామెంట్లో రీప్లేలు ఇవ్వాలి. సో ఈ విధంగా మీరు మొత్తము మీ యొక్క క్యాస్ట్, కమ్యూనిటీ అంటే మీ యొక్క క్యాస్ట్, మీ యొక్క జెండర్ అంటే మేలా ఫీమేలా, మీకు వచ్చినటువంటి మార్క్స్, ఇవన్నీ కూడా మీ వరంగల్ జిల్లా వాళ్ళు మొత్తము ఈ వరంగల్ కామెంట్లలో ఈ వరంగల్ కామెంట్లో మాత్రమే లోపట అంటే రీప్లే అని వస్తుంది కదా, ఈ యొక్క కామెంట్ పైన నేను చేసినటువంటి కామెంట్ లోపలికి వెళ్ళి మీరు మీ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఆ యొక్క కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు వచ్చినటువంటి మార్కులన్నీ, మీ జెండర్ ఏది, మేలా ఫీమేలా, మీ కమ్యూనిటీ మీరు ఏది, ఏ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు మొత్తం కూడా మీరు తెలియజేయండి. అట్లా తెలియజేయడం వల్ల మీ జిల్లా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ వరంగల్ కామెంట్లో, వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి కామెంట్లో అందరూ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మరి మీది ఎన్నో స్థానం అనేది మీకు ఆటోమేటిక్గా ఈజీగా తెలుస్తుంది అన్నమాట. అంటే కేవలం జస్ట్ ఇదేంటంటే కామర్స్ అభ్యర్థి మాత్రమే చేయండి, ఓకేనా. కామర్స్కు సంబంధించినటువంటి అభ్యర్థులు మాత్రమే ఇందులో మీరు చార్ట్ చేసుకోండి. ఓకే, ఈజీగా నేను చెప్పడం ఏంటంటే చార్ట్ చేసుకోండి. చార్ట్ చేసుకొని మీ యొక్క సంఖ్య ఏది అంటే మీకు వచ్చినటువంటి మార్క్స్ ఎన్ని అనేటివి మీకు ఇక్కడ తెలియజేస్తే, సో మీ జిల్లాలో ఉన్నట్టు వాళ్ళ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ కామెంట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీ జిల్లాలో ఎంతమంది హయ్యెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, లోయెస్ట్ మార్క్స్ ఎవరు ఎంతమందికి వచ్చినా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు, అంటే కేటగిరీ వైజ్గా, ఓకే, జెండర్ వైజ్గా ఇదన్నమాట. ఇదే విధంగా ప్రతి ఒక్క జిల్లా వాళ్ళు కూడా చేసుకోండి. సో నేను ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి కామెంట్లు ఈ వీడియో కింద పెట్టాను ఆల్రెడీ. ఆ మీ జిల్లాకు సంబంధించినటువంటి కామెంట్ లోపలికి వెళ్ళండి. ఓకే, ఆ కామెంట్ పైన క్లిక్ చేసి మీ జిల్లా పేరు ఉన్నటువంటి కామెంట్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఈ విధంగా మార్కులు, జెండరు అండ్ కమ్యూనిటీ అయితే మెన్షన్ చేయండి. మెన్షన్ చేస్తే టోటల్గా మీ జిల్లాలో ఉన్నటువంటి మ్యాక్సిమం మనకు హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా నైన్ హండ్రెడ్కి ఒక ఎయిటీ సెవెంటీ నైంటీ పర్సెంట్ అయితే తెలియ తెలియడానికి పక్కా ఉందన్నమాట. అంటే సో మీ జిల్లా వాళ్ళు అందరు కూడా మీ జిల్లాకు సంబంధించినటువంటి కామెంట్లలో మీరు కామెంట్ చేసుకోండి, చాట్ చేసుకోండి. ఓకే, సో అయితే మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే ఈ వీడియోను ప్రతి ఒక్కరు రకంగా సో మీ జిల్లాకు సంబంధించినటువంటి ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ వాళ్ళు ఉన్నారు. సో వరంగల్లో ఉన్నటువంటి ఆ వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి గ్రామానికి ప్రతి మండలానికి చేరాలి కాబట్టి మీ జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క గ్రూప్లలో మీరు ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేసి ఈ వీడియో కింద మీ జిల్లాకు సంబంధించినటువంటి కామెంట్లో వాళ్ళ యొక్క డీటెయిల్స్ని అయితే ఇక్కడ కామెంట్ చేయమని చెప్పండి. సో ఓకేనా? ఈ విధంగా కామెంట్ చేయడం వల్ల మీకే ఈజీగా తెలిసిపోతుంది అనమాట. ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లాలో కామెంట్లో మాత్రమే చేయండి, ఓకేనా? బయట చేయకండి. ఈ అంటే నేను ఆల్రెడీ నేను మెన్షన్ చేసి పెట్టినా కాబట్టి సో ఈ జిల్లాలలో లోపల ఎవరైతే కామెంట్ చేసుకుంటారో మీరు చేసుకోండి. మిగతా వాళ్ళు ఎవరైతే కామర్స్ కాని వాళ్ళు, జనరల్ వాళ్ళు, మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క జిల్లాలలో కామెంట్ చేయకుండా, ఈ జిల్లా కామెంట్లలో రీప్లేలు ఇవ్వకుండా మీరు డైరెక్ట్ బయట అయితే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇదే విధంగా మహిళలకు కూడా ఒక వీడియో చేసి పెట్టామంటే అది కూడా చేసి పెడతా మహిళా పోస్టులకు సంబంధించి. ఇక నార్మల్గా జనరల్గా ఒక వీడియో చేసి పెట్టామంటే జనరల్ కూడా ఒక వీడియో చేసి పెడతా. ఈ వీడియో కింద మీరు మీ జిల్లా పరంగా మీరు చర్చించుకోండి, అంటే చార్ట్ చేసుకోండి అనమాట. సో చార్ట్ చేసుకోవడం వల్ల మీకు ఏం తెలుస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ సంబంధించి ఒక నాలుగు వందల పోస్టులు ఉన్నాయని అనుకుందాం. అంటే మీరు చెక్ చేసుకోండి. ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూప్లో నేను లిస్టు మొత్తం పెట్టాను, ఏ జిల్లా పరంగా ఎన్ని పోస్టులు ఉన్నాయనేది. సో అక్కడికి వెళ్ళి మీరు మీ జిల్లాకు సంబంధించినటువంటి ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయని అయితే మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఈ వరంగల్కి సంబంధించి నాలుగు వందలు ఉన్నాయనుకుందాం. నాలుగు వందలు ఉన్నాయనుకుంటే ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి మళ్ళీ కేటగిరీ వైజ్గా డివైడ్ చేసుకుని ఉన్నాయన్నమాట. కాబట్టి ఆ విధంగా చెక్ చేసుకొని ఏ కేటగిరీకి ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకొని మీ కేటగిరీలో మీ జెండర్లో మేలా ఫీమేలా మీరు ఎన్నో స్థానాలు ఉన్నారో తెలుసుకుంటే మీకు ఈజీగా ఎన్ని ఉద్యోగాలు మీ జిల్లాకు ఉన్నాయో దాన్ని బట్టి మీకు ఉద్యోగం వస్తుందా రాదని అయితే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట ఈజీగా. సో ఇదనమాట. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ రూపాయలు అడగండి, మరొకసారి మీకు నేను వివరించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో ఇదన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క జిల్లా నుంచి మీ జిల్లాకి ప్రతి ఒక్క గ్రామానికి రీచ్ అయ్యే విధంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి వాట్సాప్లలో, టెలిగ్రామ్లలో. ఓకే, సో షేర్ చేసి మీ యొక్క జిల్లాకు సంబంధించినటువంటి కామెంట్లో మీరైతే కామెంట్ చేయమని అయితే చెప్పండి. ఆ విధంగా కామెంట్ చేసి తెలుసుకోండి అనమాట. ఓకేనా? రైట్. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అయితే అడగండి, అక్కడ నుంచి అయితే నేను క్లారిఫై చేస్తాను friends. Thank you, thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కల కలుద్దాం. నాతో ఎవరైనా మాట్లాడాలని అనుకుంటే కాల్ ఫర్ మీ యాప్ నుంచి అయితే నాకు కాల్ చేయండి, కాల్ చేసి నాతో మాట్లాడొచ్చు. సో కాల్ ఫర్ మీ యాప్లో latest jobs T S and A P అని టైప్ చేయండి, మన ఐడి వస్తుంది, అక్కడ నుంచి అయితే మీరు డైరెక్ట్ కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే రైట్, మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.